సార్ నమస్కారం సార్ అందరికీ.
నమస్తే నమస్తే.
ఇవాళ మీరందరూ మా Dharthi Spk Farmకి వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకొరకు అని అంటే మీరు మీ ఆలోచన విధానం ప్రకృతిలో పండించినటివి, గో ఆధారితంగా పండించినటివి, మంచి ఆహారం తినాలనే ఆలోచన కలిగినందుకు, కలిగించిన పరమాత్మునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఎం ప్రభాకర్ రెడ్డి. నేను స్టేట్ బ్యాంకులో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి పదమూడు సంవత్సరాల ముందు రిటైర్ అయ్యాను. నాకు వ్యవసాయం అంటే వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నలభై ఏళ్ల నుంచి ప్రమోషన్ కూడా వద్దనుకొని నేను వ్యవసాయమే చేశాను.
నా పేరు శివప్రసాద్ అండి. నేను హైదరాబాద్‌లో ఫార్మాస్యూటికల్ దాంట్లో జాబ్ చేస్తుంటాను. అయితే వ్యవసాయం అంటే చాలా ఇష్టం నాకు. ఈ టూ ఇయర్స్ తర్వాత నేను వ్యవసాయంలోకి రావాలని అనుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు రాజేందర్ రెడ్డి, కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. యాక్చువల్ ఏంటంటే ఇప్పటి వరకు మేము కెమికల్ ఫార్మింగ్ అనేది చేయలేదు. బట్ ఏంటంటే డిఫరెంట్ కాంపోనెంట్స్ ట్రై చేసాం. ఎట్లా అంటే మట్టి ద్రావణం కావచ్చు.
నా పేరు రమాకాంత్ రెడ్డి, హైదరాబాద్ నుంచి వచ్చాను. IT ఇన్ఫ్రాలో జాబ్ చేస్తూ ఉంటాను నేను.
ఇప్పుడు పెద్దవారు చెప్పేటన్ని విని అన్ని దాన్ని తప్పనిసరిగా సూచ ఆచరిస్తాను.
నా పేరు సతీష్. నేను సాఫ్ట్‌వేర్ ఇంజినీరు. నాకు హెల్త్ పట్ల చిన్నప్పటి నుంచి ఆసక్తి. ఏదో టెన్త్ టెన్త్ క్లాస్ నుంచే నేను హెల్త్ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండేది అన్నట్టు. అప్పటి నుంచి అవే ఆలోచనలు నాయి.
నా పేరు సందీప్. నేను కూడా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌ని. సో, నాకు కూడా ఏంటంటే వ్యవసాయం అంటే పిచ్చి, చాలా ఇష్టం. నాకు ఈ ఉద్యోగం చేసే ముందు కంటే కూడా నాకు వ్యవసాయం చేయాలని కోరిక బాగుండేది.
ఆంజనేయులు గారు,
కానీ నిద్రలో కూడా నాకు వ్యవసాయం గుర్తుకొస్తూ పొలాలు చుట్టూ తిరిగినట్టు ఆ ఆ కోరిక బాగా ఎక్కువైపోయి ఇక్కడికి రావడం జరిగింది.
మీరు ఏడున్నారు ఇప్పుడు? పలకరేలో ఉన్నారా?
నేనైతే మెయిన్‌గా ఆ ఫస్ట్ ఇన్‌స్పిరేషన్ పక్కన పెడితే ముందు నేను అలవర్చుకోవాలి ఇవన్నీ అనే ఉద్దేశం అయితే నాకు కలిగింది. దానికోసమే రావడం జరిగింది.
నా పేరు రాజేందర్ రెడ్డి. సో నేను హైదరాబాద్ హయత్ నగర్ నుంచి వచ్చాము. బేసికల్గా మేము గార్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది మాది. సో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అది చేస్తున్నాము. యాజ్ వెల్ యాజ్గా మాకు అగ్రికల్చర్ కూడా ఉంది, కానీ దాన్ని చేయట్లేదు ఒక టెన్ ఇయర్స్ నుంచి. ఎందుకంటే దాన్ని కెమికల్ ఫార్మింగ్ చేయొద్దు, చేస్తే న్యాచురల్ ఫార్మింగ్ గో ఆధారిత వ్యవసాయం చేయాలని. ఎందుకంటే మనిషి ఎంత ఎదిగినా ఎన్ని చేసినా లాస్ట్కి తినాల్సింది మంచి ఆరోగ్యం కావాలంటే మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి.
అందరికి నమస్కారం అండి. నా పేరు జగన్ రెడ్డి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఆ, ఇప్పుడు యాక్చువల్ మొత్తం మా బ్రదర్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సేమ్ అండి, న్యాచురల్ ఫార్మింగ్ చేసి అట్లీస్ట్ మన కుటుంబానికి మనం మన చేతులు అంటే అందరూ ఏంటంటే జనరేషన్స్కి ఏదో ఆస్తులు కూడబెట్టి ఇస్తాం, అట్లీస్ట్ మనం ఒక హెల్త్ అన్న పిల్లలకి ఇవ్వాలి. సో దానికోసం అనేసి మేము స్టార్ట్ చేసినాం. గో ఆధారితంగా న్యాచురల్లీ ఫార్మింగ్ చేయాలి. సో అవి మనం తినాలి, హెల్తీగా ఉంటాం అన్నది మా కాన్సెప్ట్ అండి.
స్వాగతం, సుస్వాగతం. అయితే మీ మీ మంచి మంచి అభిప్రాయాలంతా ఇది సక్సెస్ కావాలి అని అంటే మనం ఒక మొదటి అడుగు మీరందరూ వేసేసిర్రు, ఇప్పుడు వచ్చేసిర్రు. ఇక ఎప్పటి నుంచో మీకు ఆలోచన ఉంది కాదు అని కాదు, కానీ అది అందరికీ ఆలోచనలు ఉంటాయి సార్. అందరము అనుకుంటాం అనుకుంటాం అనుకుంటాం, కానీ ఆచరణలో పెట్టిన వాడే.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.